అండి, ఈరోజు నెల్లూరు నర్తకి సెంటర్లో బాలయ్య గారు 50 సంవత్సరాలు చలనచిత్రంలో పూర్తి చేసుకున్న సందర్భంగా శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ కేక్ను కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నన్ను ఆహ్వానించి నేను ఈరోజు శ్రీనివాసరెడ్డి గారితోనూ బాలయ్య గారి అభిమానులందరితో ఇక్కడ యాక్చువల్గా ఈ సందర్భంలో పాలు పంచుకోవడం నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. బాలయ్యని గురించి ఎవరేం చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రాష్ట్రంలో తెలుగు ప్రజలందరి గుండెల్లో ఉండే వ్యక్తి. ఎందుకంటే ఆయన 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడు. ఏ వేషమైనా వేయగలడు, యువకుడు వేషమైనా వేయగలడు, ముసలివాడు వేషం వేయగలడు, పౌరాణిక చిత్రాలైన వేషం వేయగలడు. ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లో ఎన్టీ రామారావు గారి తర్వాత కృష్ణుడి వేషాన్ని వేసి మెప్పించగలిగిన వ్యక్తి అతను ఒక్కడే, ఇంకెవరు లేరు. అంతేకాకుండా చాలా ముక్కుసూటి మనిషి, ఏదన్నా ఉన్నది ఉన్నట్టుగా నిక్కచ్చిగా మాట్లాడేస్తాడు, ముందొకటి వెనకాల ఒకటి మాట్లాడే మనిషి కాదు. ఈరోజు ఒక సినీ రంగంలోనే కాకుండా అటు రాజకీయ రంగం, హిందూపూర్లో మూడోసారి యాక్చువల్గా ఎలక్ట్ అయ్యారు ఎమ్మెల్యేగా. రాజకీయ రంగంలోనూ బ్రహ్మాండంగా రాణిస్తున్నారు. అదేవిధంగా మనందరికీ తెలుసు cancer hospital, Basavatarak cancer hospital వాళ్ళ అమ్మగారి పేరు మీద ఆ రోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు స్థాపించింది. దానికి యాక్చువల్గా చైర్మన్గా ఈరోజు బ్రహ్మాండంగా ఎంతోమంది వేల మంది లక్షల మంది యొక్క క్యాన్సర్ నుంచి క్యాన్సర్ బారిన వాళ్ళని తప్పిస్తూ వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని సక్రమంగా చేసే విధంగా ఎంతో సర్వీస్ చేస్తున్నారు. ఇలా ఈరోజు బాలయ్య గురించి చెప్పుకుంటా పోతే ఎంతైనా ఉంటుంది. ఈరోజు ఈ కార్యక్రమంలో నేను పాల్గొనే అవకాశం కల్పించిన శ్రీనివాసరెడ్డికి మరియు ఫ్యాన్స్ అందరికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా ఊపిరి నందమూరి బాలకృష్ణ గారు ఆ సినీ ఫీల్డ్లోకి వచ్చి ఫస్ట్లో తాతమ్మ కల సినిమాలో 74 ఆగస్టు 30 తేదీ ఈ రోజుకి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. ఎల్లుండి సినీ ఫీల్డ్ అంతా బ్రహ్మాండంగా ఆయన సన్మానం చేయబోతున్నారు హైదరాబాద్లో. ప్రపంచంలో ఏ హీరో కూడా 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భం లేదు. ఒక పక్క రాజకీయ రంగంలో, ఒక పక్క సినిమా రంగంలో, ఒక పక్క వాళ్ళ అమ్మ పేరుతో వచ్చి క్యాన్సర్ హాస్పిటల్ బ్రహ్మాండంగా నడిపేటటువంటి నాయకుడు, సినిమా యాక్టరు, మా దైవం నందమూరి బాలకృష్ణ గారు. ఈ ప్రపంచంలో ఇలా చేస్తూ హ్యాట్రిక్ కొట్టినటువంటి రాజకీయ నాయకుడు ఎవరూ లేరు. 50 సంవత్సరాలు ఫీల్డ్లో ఉన్న నాయకుడు లేడు. 109 సినిమాలు పూర్తి చేసి 110 సినిమా వస్తుంది. బ్రహ్మాండంగా ఉంటుంది. ఆయన అభిమానం ఎలా ఉంటుందంటే నా స్వయంగా నేను చూశాను. ఆ ప్రేమ మా అమ్మ నాన్నలు చిన్నప్పుడు చూశానేమో తెలియదు కానీ అంతకన్నా నన్ను ప్రేమించే వ్యక్తి ఈ జన్మకు చాలు నాకు. ఎందుకంటే ఆయన ఈరోజు